Brahmamudi serial అపర్ణ కోలుకొని ఇంటికి వస్తే రాజు అడుగుతుంది, కావ్య ఎక్కడా లేదు ఏమైంది అని అడిగితే వస్తుందిలే అంటాడు. అయినా అపర్ణ ఇంటి గడప దగ్గర కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. రాత్రి అయినా కావ్య రాదు. కట్ చేస్తే రుద్రాని పైన ఫైర్ అవుతుంది. నువ్వు ఏం మంత్రం వేసావు, ఏం చాడీలు చెప్పావు రాజుకి, నా కొడుకు ఏం చే కోడల్ని పంపించేశాడు అంటే అప్పుడు స్వప్న అడుగుతుంది సూటిగా, ఆంటీ మీరు ఒక మాట సమాధానం చెప్పండి, మిమ్మల్ని అడగకుండా కావ్య బయటికి వెళ్ళిందా అని అడుగుతుంది స్వప్న. నన్ను అడిగి వెళ్ళింది, కంపెనీలో ఆపదగా ఉందంటే రాహుల్ ఏదో చేయరానిది చేస్తున్నాడని ఆఫీస్ నుండి కాల్ వస్తే కావ్య నేను పంపిస్తేనే వెళ్ళింది కానీ నన్ను వదిలేసి కాదని చెప్పే మాట విని రాజ్ షాక్ అవుతాడు. బిత్తరపై చూస్తూ ఉంటాడన్నమాట. ఏం చెయ్యాలో తెలియక చూస్తుంది. అప్పుడు స్వప్న అంటుంది గట్టిగా, విన్నారా అని. కట్ చేస్తే కళావతి తన కాళ్ళ మీద నిలబడి సం ఉద్యోగం చేసుకోవాలని చూస్తుంది. అప్పుడు పెళ్ళి కాకముందు సందీప్ అనే వ్యక్తికి డిజైన్స్ అవి అమ్మేది. అది నువ్వు దుగ్గిరాల వారి కంపెనీ అని, నువ్వు ఆ ఇంటి కోడలివే కదా మళ్ళీ నువ్వు ఎందుకంటే సందీప్ ఏ విధంగా చెయ్యి అంటే సరే ఒక కంపెనీ నువ్వు సొంతగా పెట్టచ్చు కదా నేను సలహా ఇస్తాడు. దానికి చూస్తుంది. కట్ చేస్తే అపర్ణ దేవి అంటది, నా కోడలు నిప్పు, ఆ వ్యక్తి ఎలాంటిది అనేది తెలుసుకోవాలి అని రాజుకి చెప్తుంది. జరగబోయేది చూద్దాం. లైక్.